మహిళా సాధికారతపై అవగాహన సదస్సు ఈరోజు బొలికుంట రామకృష్ణాపురంలోని మహాలక్ష్మి గార్డెన్స్లో వరల్డ్ గ్రామ మహిళాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో 21వ మహిళా మహాసభ సానుభూతి దినోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ లిసా ఎలావుంకల్, జనరస్లా సామాజిక అపోస్టోలేట్ కోసం counsellor senior Mary జియోర్ కోమెన్, ఓరియంటెడ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ దర్శకుడు మేరీ నేమి, Provincial Councils des Social Apostolate of Kolkata SR Melita CM, Provincial Councillor సామాజిక అపోస్టోలేట్ గౌహతి విచ్చేశారు. కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న 30 గ్రామాలలోని సంస్థ గ్రూప్ లీడర్లు, సభ్యులు సుమారు 1500 మంది హాజరయ్యారు. అందరి సమక్షంలో అనాథ పిల్లలు కేక్ కట్ చేసి పుట్టినరోజులను ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంస్థ పేస్తలు director Sister Mary, Sister Jessie, Lions Club Frost District Governor Doctor Chandrasekhar Arma, బృందం doctor Rajagopal, LIC development officer S Sampath, కోఆర్డినేటర్లు senior Lisa ఎలావుంకల్, general సామాజిక అపోస్టోలేట్ కోసం counsellor senior Mary జియోర్ కోమెన్, ఓరియంటెడ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ దర్శకులు Provincial Councils des Social Apostolate of Kolkata Mary Nemi, SR Melita CM, Provincial Councillor సామాజిక అపోస్టోలేట్ గౌహతి, బెంగళూరు ప్రవీణి తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం అందరూ మహిళలు గ్రూప్లో ఉన్న ప్రతి మహిళలు 250 మంది గ్రూపులు ఉన్నాయి ఇక్కడ. ఆ 2500 మంది ఇక్కడికి వచ్చి ఒక గ్రూపుగా ఉండి సంతోషంగా ఉండి అనాథ పిల్లలకి చేసిన పుట్టినరోజు ఇది. మనకి ఒక 200 మంది ఇప్పుడు ఒక 50 మంది ఉన్నారు. వాళ్ళతో పుట్టినరోజు, వాళ్ళు పుట్టినరోజు చేస్తారు. వీళ్ళందరూ తల్లిగా, ఒక్క తల్లి కాదు, 2000 మంది తల్లిగా వీళ్ళు వచ్చి ఈ పండుగని జరుపుతారు.
అంటే 1995 నుంచి మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అది బాల వికాస్లో స్టార్ట్ అయింది. వాళ్ళ సంస్థ కలిసిమెలిసి చేసి తర్వాత 2005లో మన సంస్థని, అంటే వాళ్ళ అన్ని చాలా ఈ ఆంధ్రదేశంలో మొత్తం వ్యాపించి ఉన్నది కాబట్టి, వాళ్ళు అన్ని ప్లేస్లో అంతది కాబట్టి, మనకి ఒక తల్లి బిడ్డనే పెళ్లి చేసి ఇంకొక అత్తగారింటికి పంపిస్తారు అన్నట్టు వరల్డ్ సంస్థని వాళ్ళకి మాకు ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది అప్పగించారు. అప్పటి నుంచి మనకి నాలుగు సెంటర్లో ఉన్నది. పస్రా, ములుగు, మరియపురం, సూర్యాపేట ఏరియాలో నెమ్మికల్ అనే సెంటర్లో ఇది పనిచేస్తుంది. అప్పుడు సంవత్సరానికి ఒక్కసారి ఇప్పుడు తల్లిదండ్రులైన పిల్లల దగ్గర దగ్గర 100 35 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళని ఒక్కొక్కరిని పుట్టినరోజు చేయలేదు కాబట్టి వాళ్ళు మన అందరినీ ఒకేసారి పిలిపించుకొని, ఇప్పుడు ఇక్కడున్న మహిళలు 5,000 మంది మహిళలు మనకున్నారు అన్ని ఏరియాలో కలిపి, వాళ్ళందరం కలిసి మేమే మీ తల్లిలా, మేమే మీ తండ్రి, మీరు దేనికి బాధపడవద్దు, మీ తల్లిలా మేము ఉన్నాం కదా అని చెప్పేసి అందరం కలిసి వచ్చి వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటారు అనమాట, అందరిది ఒకేసారి. అప్పుడు ఆ రోజంతా వాళ్ళకి పండుగ. ఎందుకంటే వాళ్ళ ఆటలతో పాటలతో మహిళలు ఆడతారు, పిల్లలు ఆడతారు, కేకులు కట్ చేస్తారు. ఆ రోజంతా పండుగే పండుగ వాళ్ళకి అన్నట్టు. ఈ రోజు ఇక్కడ ఏరియాలలో ఇక్కడ 3 సెంటర్లు ఉన్నట్టు, 3 సెంటర్ల దగ్గర దగ్గర 3,000 మంది మహిళలు ఉన్నారు. వాళ్ళ అందరూ ఈరోజు వాళ్ళ పనులన్నీ పక్కకి పెట్టేసి వాళ్ళ వంతు కాంట్రిబ్యూషన్, మీ చదువులకి మేమున్నాను ముందుకు మీకు సహాయం చేసుకోవటానికి అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళలు 100 రూపాయలు వాళ్ళ సోమతను బట్టి సహాయం చేస్తూ ఆ రోజు పనులన్నీ పక్కకి పెట్టేసి వాళ్ళు ఇక్కడికి వస్తారు పిల్లల్ని సంతోషపరచడానికి.
మీరు పిలుస్తారా? వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళే వస్తారా?
అంటే మన డేట్ వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు స్వచ్ఛందంగా, వాళ్ళు ఒకవేళ మనకు వద్దని చెప్పని వాళ్ళు అంటారు. అట్లా మనం ఆల్రెడీ మనకు అలవాటు, మన పిల్లల్ని కలవాలి, వాళ్ళ బాగోగాలు చూసుకోవాలి, వాళ్ళు ఎలా ఉందని తెలవాలి, వాళ్ళ చదువులు ఎంతవరకు సాగిందని తెలుసుకోవాలి అని, వాళ్ళు ఇప్పుడు ఏ స్థాయిలో ఉంది, ఇంకా ఎవరికి మన సహాయం అందాలన్నట్టు అడిగి తెలుసుకొని మేము వస్తాం, మేము ఉంటాము, మేము తప్పకుండా మన మీటింగ్ జరుపుకోండాలని వాళ్ళు చెప్తారు.
ఫ్రీగానే వస్తుంది.
మీ పేరు చెప్పండి.
వాళ్ళు
మీ పేరు?
నా పేరు సిస్టర్ జెస్సీ,
మేడం, మీ పేరు?
Mary George.
తను సంస్థకి డైరెక్టర్. నేను ఇందుకు ముందు డైరెక్టర్ పనిచేస్తాను, ఇప్పుడు నేను ఏరియాలో పనిచేస్తాను. అలా ఇప్పుడు నేను బెంగళూరులో ఉంటున్నాను.
Thank.
4 ప్రోగ్రాములు ఉన్నాయి. అందులో ప్రతిసారి ఏ ప్రోగ్రామ్, అనాథ ముసలి వాళ్ళు కాబట్టి కానీ, అనాథ పిల్లల ప్రోగ్రాం కానీ, లీడర్ల ట్రైనింగ్ కానీ, ప్రతి ప్రోగ్రామ్కి సార్ ముందుకు వచ్చి మీకు మేమున్నాను అండగా, మీకు మేము సహాయం చేస్తామని చెప్పేసి ఆర్య డాక్టర్ వాళ్ళ వైఫ్ వాళ్ళ బృందం మొత్తం వచ్చి మాకు ప్రతిసారి సహాయం చేస్తారు. అందుకే తనకి మేము ఎప్పుడు మా సంస్థ తరఫున మేము కృతజ్ఞతలు అర్పిస్తాను.
అలాగే
గ్రామాలల్లో కూడా మెడికల్ క్యాంప్స్ అరేంజ్ చేస్తారు.
ఇంకా గ్రామాలలో, అన్ని గ్రామాలలో ఎప్పుడు మేము డేట్ ఇస్తే ఆ ప్లేస్లో వాళ్ళు మెడికల్ క్యాంపులు పెట్టి ఎవరెవరు వస్తారో వాళ్ళందరికీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు.
అలాగే.